హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్, కావ్య, అపర్ణాదేవి సుభాష్ చేత కేక్ కట్ చేయించడానికి అన్ని ఏర్పాట్లని చేస్తూ ఉంటారు. ఇంతలో పని మనిషి కూల్ డ్రింక్స్ తీసుకుని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా పని మనిషిని చూసిన రాజ్, కావ్య షాక్ అయిపోతారు. ఇక సుభాష్ అయితే అలాగే ఉండిపోతారు. ఇక రుద్రాని, ఏంటి లక్ష్మి ఇంత ఖరీదైన చీర కట్టుకున్నావు, కనీసం పదివేలైనా ఉంటుంది కదా అని అంటుంది రుద్రాని. అవునమ్మా, ఈ చీర చాలా ఖరీదైనది. అపర్ణ అమ్మగారు నాకు తన పెళ్లి రోజు వల్ల ఇది కానుకగా ఇచ్చారు, అలాగే కొంచెం డబ్బు కూడా ఇచ్చారు అని అంటుంది ఇంటిలో పని మనిషి అయినా లక్ష్మి. సరే, కూల్ డ్రింక్స్ అన్నీ అక్కడ పెట్టి వెళ్ళు అని అంటారు ఇక కావ్య. ఇక అక్కడి నుండి లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణాదేవిని సుభాష్ అడుగుతారు, అపర్ణ నా మీద ఇంకా కోపం పోలేదా అని అంటారు. ఎందుకు పోతుంది, మీరు చేసింది ఏమైనా చిన్న తప్ప? నేను ఇప్పటిదాకా మీ పక్కనే కూర్చున్నట్టు నటించాను. ఎందుకంటే పెద్దవారైన అత్తయ్య మామయ్య, నా కొడుకు నా కోడలు, అలాగే కళ్యాణ్, ధాన్యలక్ష్మి నా మరిది అందరూ సంతోషంగా ఉండి చాలా రోజులయ్యింది. వాళ్ళందరూ సంతోషం కోసమే ఇక్కడ నేను మీ పక్కన కూర్చున్నాను. మీరు చేసింది మర్చిపోయి మీతో సరదాగా పెళ్లి రోజు వేడుకలు జరుపుకుంటానని ఎలా అనుకున్నారు? మీరు నాకు చేసిన ద్రోహం ఈ జన్మకి మర్చిపోలేను. ఇంకా నేను ఏదైనా అనాలి అంటే మీరు నేను విడిపోయినట్టే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. మామయ్య గారు బాధపడద్దు, అత్తయ్య గారి కోపం కొన్ని రోజులు మాత్రమే, తర్వాత అత్తయ్య గారు అర్థం చేసుకుంటారు అని అంటుంది కావ్య. ఏంటి నా ముఖం అర్థం చేసుకునేది, వదిన గురించి నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఒకరిపై కోపం పెట్టుకుంది అంటే ఇక ఆ కోపాన్ని జన్మలో మర్చిపోదు అని అనుకుంటుంది రుద్రాని. ఇక సుభాష్ కేకు వైపు చూస్తూ ఇక సోఫాలో కుప్పకూలుతారు. ఇటువైపు ప్రకాష్, ధాన్యలక్ష్మి, రాజ్ అలాగే కళ్యాణ్, పెదనాన్న బాధపడద్దు, పెద్దమ్మకి కోపం ఉండడం సహజం కదా అని అంటారు కళ్యాణ్. చూడు కళ్యాణ్, ఏ తప్పు చెయ్యకపోయినా అనామిక నీపై కేసులు పెట్టి ఆ అప్పుతో ఏదేదో అంటగట్టి నీకు విడాకులు వచ్చేదాకా చేసింది. కానీ అపర్ణ నన్ను ఇంకా భరిస్తుందంటే ఆడవారి గొప్పతనమే అని అంటారు సుభాష్. ఇక కావ్య అపర్ణాదేవి రూమ్కి వెళ్తుంది. అత్తయ్య గారు, పెళ్లి రోజు వేడుకని ఎంతో సంతోషంగా అందరం జరుపుకుంటున్నాం. మీరింకా అది గుర్తుపెట్టుకుని మావయ్య గారిని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్టు అని అంటుంది కావ్య. ఆపు, పెద్దలు కుదిర్చిన సంబంధమైన ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తే సర్వస్వం అనే బ్రతికే ఆడవారు ఇంకా ఉన్నారు కావ్య, నువ్వు లేవా? కానీ నేను కూడా నా భర్తే సర్వస్వం అనుకున్నాను. కానీ పెళ్ళీడు పిల్లలు అలాగే కోడలు కొడుకు మనవరాళ్ళు మనవళ్ళు ఇచ్చే వయసులో భార్యని మోసం చేసి అలా తప్పు చేయడం ఎంతవరకు కరెక్ట్? అలాంటి వారిని క్షమిస్తూ ఆడవారు మరో తప్పు చేస్తున్నారు. నా దృష్టిలో ఎవరు తప్పు చేసినా ఇలాగే ఉంటాను అని అంటుంది అపర్ణాదేవి. లేదత్తయ్య గారు, మామయ్య గారితో పాటు మీరు కూడా మీకు శిక్ష వేసుకుంటున్నారు. అందరు మనుషులు ఒకేలా ఉండరు కదా కాదు అత్తయ్య, ఒకేలా ఉంటే ఈ ప్రపంచంలో కష్టాలు నష్టాలు బాధలు ఉండవు. తప్పు చేశారు, క్షమించమని వేడుకుంటున్నారు, ఒక్కసారి క్షమించి చూస్తారని అనుకుంటున్నాను అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అనామిక జైలు నుండి ఇంటికి చేరుకుంటుంది. తన బావ అమెరికా నుండి ఇంటికి వచ్చి అనామికకి బెయిల్ వచ్చేటట్టు చేయడంతో అనామికని ఇంటికి తీసుకుని వస్తారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న, బేబీ బాధపడద్దు, నువ్వు చేసిన తప్పు వల్లే ఇలా జరిగింది అనగానే, నేనే తప్పు చేయలేదు, అసలు కళ్యాణ్ని ఆస్తి కోసమే ప్రేమించాను, ఇప్పుడు భరణం కింద ఖచ్చితంగా ఈరోజు నాకు ఆస్తి వస్తుంది, మీ అప్పులన్నీ తీర్చేసి పెద్ద బిజినెస్ పెట్టుకొని సంతోషంగా ఉంటానని అనుకుంటున్నారు. చూడండి డాడీ, ఎలాగూ కళ్యాణ్ ఆస్తిలో సగం వాటా ఈరోజు నాకు వస్తుంది, కానీ ఆ కుటుంబాన్ని అంత తేలిగ్గా ఎందుకు వదులుతాను? నేను చెయ్యవలసిన ఏర్పాట్లన్నీ జైల్లో ఉండే చేశాను. ఇక మీరు నాతో పాటు హ్యాపీగా వాళ్ళ కష్టాలని వాళ్ళ నష్టాలని చూస్తూ ఉండండి అని అంటుంది అనామిక. అమ్మ అనామిక, ఇంకా ఎందుకు అని అంటుంది వాళ్ళమ్మ. అయ్యో, ఆ కళ్యాణ్ అప్పు పెళ్లి చేసుకుని నా కళ్ళ ముందే హ్యాపీగా ఉంటే నేను చూస్తూ ఊరుకుండాలా? లేదు లేదు, వాళ్ళిద్దరినీ శాశ్వతంగా విడగొడతాను. ఇటువైపు ఆ అప్పుకి మొగుడు లేకుండా, ఈ కళ్యాణ్కి జీవితాంతం భార్య లేకుండా కవితలు రాస్తూ ముష్టివాడిలాగా రోడ్డు మీద అడుక్కోవాలి. ఆ అప్పుని అందరూ నువ్వు చెడ్డదానివి అని చెప్పి అందరూ అనాలి. ఆ కావ్య రాజ్ ఎప్పటికీ కలవకూడదు అని చెప్పి ఇక వాళ్ళందరి పేర్లు తలుస్తూ, బావా నువ్వు యూఎస్ నుండి వచ్చావు, ఖచ్చితంగా నాకు సపోర్టుగా ఉంటావని అనుకుంటున్నాను. లాయర్ గారికి ఫోన్ చేసి దుగ్గిరాల ఇంటికి బయలుదేరాలి అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా అప్పు అలాగే కనకం కృష్ణమూర్తి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పు, ఒకటి మాత్రం నిజం, మీ నాన్న నేను సంతోషంగా ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి. మన వీధి చివర భ్రమరాంబ అక్క మంచి సంబంధం చూశారు. ఆ సంబంధం సాయంత్రం వస్తారంట. సాంప్రదాయమైన కుటుంబం, అబ్బాయి సాఫ్ట్వేర్ అంట. ఖచ్చితంగా అబ్బాయి మంచివాడైతే నీకు తనకిచ్చి పెళ్లి చేస్తానే అని అంటుంది కనకం. చూడమ్మా, నేను వద్దన్నా నువ్వు ఊరుకుంటావా? ఒకవేళ ఆ అబ్బాయికి ఇగో ఈ కళ్యాణ్తో అలాగే ఆ అనామిక అన్న మాటలు విని వెళ్ళిపోతే అని అంటుంది. లేదమ్మా, అలా జరగదు అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, జరుగుతుందో లేదో నాకు తెలీదు, నేను పోలీస్ అవ్వాలి కదా అని అంటుంది. చూడమ్మా, పోలీస్ అనేది పెళ్ళయ్యాక కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నీకు పెళ్లి చేసి అలాగే ఆ కళ్యాణ్తో నువ్వు తిరుగుతున్నావన్న మాటకి ఇక్కడ వాళ్ళకి అలాగే దుగ్గిరాల ఫ్యామిలీకి ఆ అనామికకి సమాధానం చెప్పినట్టవుతుంది. నా కూతురు జీవితం కూడా బాగుంటుంది. వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాకపోయినా నీ జీవితం ఏమవుతుందో అని భయంగా ఉందే అప్పు. నా మాట విని ఈ పెళ్ళికి ఒప్పుకో, నీకు నచ్చినట్టయితేనే అని అంటుంది ఇక కనకం. ఈ కప్పు వాళ్ళ నాన్నని వాళ్ళ అమ్మని చూస్తూ సరే మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు రాజ్. ఏంటి చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తున్నారు, మరి నేను కూడా రావద్దా అని అంటుంది కావ్య. అవసరం లేదు, అక్కడ డిజైనర్ శృతి నువ్వు చెప్పింది చెప్పినట్టు అక్షరాల డిజైన్స్ అన్నీ దించేస్తుంది. ఇక నువ్వు ఇక్కడుండే తనకి పనివ్వు అని అంటారు రాజ్. అలా అయితే ఎలా అండి, మన ఇద్దరం అమ్మమ్మ గారికి ఎప్పుడు ముది మనవరాల్ని ముది మనవణ్ణి ఇచ్చేది అనగానే దానికోసం హనీమూన్ టికెట్లు బుక్ చేశాను కళావతి అని అంటారు. ఒక్కసారిగా కళ్ళు తిరిగి బెడ్పై పడిపోతుంది కావ్య. ఏ కళావతి కళావతి అంత అబద్ధం అని అంటారు. అదే కదా, మీరు గనక హనీమూన్ టికెట్లకి బుక్ చేస్తే భూకంపం వస్తుంది అని అంటుంది కావ్య. అందుకే కదా బుక్ చేయింది. సరే నేను వెళ్తాను కళావతి. మమ్మీ డాడీ పైకి అలాగే ఉన్నా లోపల మాత్రం మమ్మీ డాడీ గురించి బాధపడుతూ ఉంది. తనని నువ్వు ఇంటి దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకో అని అంటారు. మీరు నాకు ఇంతగా చెప్పాలా ఏంటి? అత్తయ్యని నేను ఎప్పుడూ జాగ్రత్తగానే చూసుకుంటాను అని అంటుంది. నాకు తెలుసులే అని చెప్పి రాజిక నవ్వుతూ ఆఫీస్కి బయలుదేరబోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రుద్రాని ఇక అనామికకి అలాగే ఫోన్ చెయ్యాలనుకుంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి వచ్చి, రుద్రాని అనామికకి ఎందుకు ఫోన్ చేస్తున్నావు అనగానే, అయ్యో వదినా, ఎంతైనా ఒకప్పటి నీ మాజీ కోడలు కదా, ఎలా ఉందో ఏంటో, జైల్లో ఉందో బయటికి వచ్చిందో ఒక్కసారి యోగక్షేమాలు తెలుసుకోవాలని అని అంటుంది. ఏమీ అవసరం లేదు, ఆ అనామికని కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను, కానీ అది చేసిన పాపానికి జైలు జీవితం అనుభవిస్తుంది. నువ్వు కూడా తనతో మాట్లాడితే అక్కడే ఉండాలి, అత్తయ్యకి మామయ్యకి చెప్తాను ఇంకొకసారి ఫోన్ చేస్తే అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆగు ధాన్యలక్ష్మి, ప్రతిసారి ఇంటిల్లపాది నా మీద విరుచుకుపడతారేంటి? ఇప్పుడు నేనేమి మీ అందరికీ అన్యాయం చేశాను? నీకే కదా ఇక్కడున్న వాళ్ళంతా అన్యాయం చేస్తున్నారు అని అంటుంది రుద్రాని. ఎవరు నాకు అన్యాయం చేస్తున్నారు అనగానే, అయ్యో కళ్యాణ్ జీవితం నట్టేట ముంచేసి ఇదిగో ఇప్పుడు వాళ్ళత్తా మామగారు కలిసి ఉండాలని రాజ్తో చక్కగా మనసులో ఏదీ లేకుండా హ్యాపీగా రాజు మనసుని అర్థం చేసుకుంటూ రాజుకి చెప్పాల్సినవన్నీ చెప్తూ అపర్ణాని ఒక ఆట ఆడుకుంటూ అపర్ణ తన మాట వినేటట్టు చేసుకున్న ఆ కావ్య తన భర్తతో తన అత్తామామతో హ్యాపీగా మహారాణిలా ఉంది. ఇప్పుడు చూసావా, రాజ్ని మళ్ళీ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా తనని కంపెనీ బాధ్యతలు అప్పగించేటట్టు చేశారు. నీ కొడుకు కవితలు రాసుకుంటున్నాడు. పాపం భార్యకి విడాకులిచ్చి వాడు ఎంత క్షోభపడుతున్నాడో నీకేం తెలుసు అని అంటుంది. రుద్రాని, వాడి బాధ నాకు అర్థమవుతుంది, కానీ వాడికలా జరగాలని ఇంట్లో ఎవరికీ లేదు కదా అని అంటుంది. లేకపోయినా అలా ఉండేటట్టు క్రియేట్ చేసింది కదా ఆ కావ్య. ఆ పప్పులేమీ ఉడకవు. ఈ ఇంట్లో రాజ్ ఎలాగో కళ్యాణ్ కూడా అలాగే. తను ఇప్పుడు కంపెనీని చూసుకున్నా ఆస్తిలో ఇద్దరికీ సమాన భాగం ఉంటుంది. నువ్వు ఎలాగో ఈ ఇంటి ఆడపిల్లవు కాబట్టి నీకోసం అత్తయ్య మామయ్య ఏం రాశారో నాకు తెలీదు అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుండి హాల్లోకి వచ్చేస్తుంది. అమ్మ ధాన్యలక్ష్మి, నువ్వు ఇలా ఆలోచించావా? నీకు అపర్ణ వదినికి ఏదో ఒక గొడవ పడి ఈ ఇంటిని రెండు ముక్కలుగా చెయ్యాలనుకుంటే కుదరటం లేదే అని అనుకుంటుంది రుద్రాని. ఇక రాజ్ ఆఫీస్కి వెళ్ళడం కోసం కిందికి వస్తారు. అపర్ణాదేవి, సుభాష్, ఇటువైపు ఇందిరాదేవి సీతారామయ్య గారి కాళ్ళకి నమస్కారం చేసి, ఏంటి కళావతి, పూజ అయిపోయింది, ప్రసాదం ఇస్తే వెళ్ళిపోతాను అని అంటారు. సరిసరే అని చెప్పి పూజ గదిలోకి వెళ్ళి ప్రసాదం దేవుడి ముందు పెట్టి హారతినిచ్చి అందరికీ ప్రసాదం ఇచ్చి రాజుని ఇక ఆఫీస్కి వెళ్ళడానికి ఎదురు రాబోతూ ఉంటుంది కావ్య. ఇంతలో అనామిక తన అమ్మా నాన్న, లాయర్ అలాగే తన బావతో దుగ్గిరాల ఇంట అడుగు పెడుతుంది. ఇక అనామికని చూడగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అనామిక అందరి వైపు కోపంగా చూస్తుంది. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది అనామిక.
ఏంటి విడాకులు ఇచ్చాము, కొడుక్కి ఆ అప్పుతో పెళ్లి చేసి ఈ ఇంటిని ఇంద్రభవనంలాగా మార్చేసి చాలా సంతోషంగా ఉండాలనుకుంటున్నారేమో. ఆ పప్పులు ఏమీ ఉడకవు. విడాకులిస్తే సరిపోతుందా? నాకు తగ్గ భరణం కళ్యాణాస్తిలో సగం వాటా రాయాల్సిందే, అందుకే లాయర్ని తీసుకుని వచ్చాను అని అంటుంది అనామిక. ఏంటి మా కళ్యాణాస్తిలో సగం వాటా రాయాలా? ఎన్ని కోట్లు కట్నం తెచ్చావు అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని మీరు ఆగండి అని అంటారు రాజ్. మీకు కోర్టులో అక్షింతలు పడి జరిమానా కూడా కట్టమన్నారు కదా, ఇప్పుడు ఆస్తిలో సగం వాటా అడగడానికి వచ్చావా అసలు నీకు అని అంటుంది స్వప్న. నువ్వాపు, మీలా భర్తలు ఏ తప్పు చేసినా అలాగే కుక్కిన పెన్లా పడి ఉండే స్వభావం నాది కాదు. ఇక్కడ ఏదో మీరు సంతోషాన్ని వెలగబెట్టినట్టు అందరూ ఫోజులు కొడుతూ ఉంటారు. అసలు ఈ కావ్య పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటిదాకా ఒక్కరోజైనా సంతోషంగా ఉందా? ఇక్కడున్న తన భర్తైన రాజ్ తనని భార్యగా కనీసం అంగీకరించాడా? తన భార్యగా ఒక మల్లెపూల మాల తెచ్చాడా? కానీ ఏదో గౌరవం కోసం ఆస్తిపాస్తుల కోసం లేనట్టు ఈ ఇల్లే ఇంద్రభవనంలా నమ్ముకుని ఉన్నారు. ఇక నీ సంగతి వస్తే ఆ రాహుల్ కనీసం నీ ముఖం కూడా చూడటం లేదు. నువ్వు వాళ్ళకి తిట్టడం, వాళ్ళు నిన్ను చూడకపోవడం ఇదే ప్రతిరోజు జరుగుతుంది. నా వల్ల ఇది కాదు. త్వరగా త నాకు రావాల్సిన ఆస్తిని కళ్యాణ్ అలాగే మీ ఇద్దరు భార్యాభర్తలు ఈ లాయర్ గారి ముందు సంతకాలు చేసి ఆస్తి నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను. మీ ముఖాలు కూడా నేను చూడాలనుకోవటం లేదు అని అంటుంది అనామిక. చూడనామిక, నువ్వు ముఖం చూడ్డానికి వచ్చినా ఒకవేళ ముష్టికి వచ్చినా ఇక్కడ వేసేవారు ఎవ్వరూ లేరు అని అంటారు ఇందిరాదేవి. కోడలిగా నిన్ను ఎంతో గౌరవించాను. ఇప్పుడు కళ్యాణ్ విడాకులిచ్చాడు. ఖచ్చితంగా భరణం కింద నీకు కొంత ఆస్తిని వస్తుంది, అంతేగాని సగం ఆస్తి రావాలని ఎక్కడా లేదు అని అంటారు ఇందిరాదేవి. అలా అయితే నేను కోడలి కాకపోయినా ఇక్కడే ఉంటాను అని అంటుంది. నువ్వు ఉంటే మెడ పెట్టుకుని బయటికి గెంటేస్తాను అని అంటుంది కావ్య. ఇక లాయర్ గారు చెప్తారు, చూడండి తనకి విడాకులిచ్చారు, ఖచ్చితంగా మీ ఆస్తిలో ఇష్టమున్నా లేకపోయినా సగం వాటా తనకి రాయాల్సిందే, అది రూలు అని అంటారు లాయర్. ఇక సీతారామయ్య గారు ఇందిరాదేవి ఓకే చెప్తారు. ఇక ధాన్యలక్ష్మి గుండె పగిలిపోతుంది. ఒసై అనామిక, నువ్వసలు ఈ ఇంటికి ఎందుకు వచ్చావే? నా కొడుకుపై ప్రేమ ఉందని కురిపించి ఇప్పుడు ఆస్తి కోసం ఇదంతా చేశావా? నువ్వు నాశనమైపోతావు అని అంటుంది. అవునవును, నీ కొడుకు ఈ చేత్తో కోట్లు ఆ చేత్తో కోట్లు సంపాదించాడు. నీ భర్త ఇప్పుడు చెప్పింది ఐదు నిమిషాల్లో మర్చిపోతారు. మీ ఇద్దరి సంపాదనే మరి నాకు రాసిస్తున్నారు. ఆస్తి కోసం ఇంటి కోడలనయ్యాను. ఇప్పుడు ఆస్తి నాకు దక్కింది కాబట్టి మీరెవరో నేనెవరో అని చెప్పి ఇక సీతారామయ్య గారు కళ్యాణ్ దగ్గర సగం వాటాని ఇక లాయరు ముందు రాయడంతో అనామిక ఆ ఆస్తిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటే కావ్య తన దగ్గరికి వస్తుంది. చిన్నత్తయ్య, సగం ఆస్తి తనకు రాశారని మీరు బాధపడుతున్నారు. కానీ ఈ రోజుతో కవిగారు పూర్తి స్వేచ్ఛగా చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే మీ ఆస్తిలో సగం వాటా రాశామని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న అంత ఆస్తి మన అందరిది. ఇక మీరు ఆస్తి గురించి ఆలోచించద్దు అని అంటుంది కావ్య. ఇక రుద్రాని, అమ్మో ఈ ధాన్యలక్ష్మితో అయినా కథ నడపాలంటే ఈ ధాన్యలక్ష్మిని మరోసారి కావ్య మార్చేస్తుంది అని మనసులో అనుకుంటుంది. ఇక రాజ్ అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరుతారు. ఇంతలో అపర్ణాదేవి, ఓయ్ కళావతి ఇట్రా అని అంటుంది. ఏంటత్తయ్యా ఏం కావాలి అనగానే, వాడు నా కోసమే నిన్ను ఇంట్లో పెట్టి వెళ్ళిపోయాడు. నువ్వు కూడా ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళు. రాజ్ పక్కనే కుర్చీ వేసుకుని వాడికి తగిలేలా ప్రతిరోజు వాడి దగ్గరగానే ఉండు. ఎందుకంటే వాడొక పిచ్చి మాలోకం, నువ్వొక పిచ్చి మాలోకం. ఇద్దరినీ కలపాలంటే నా ప్రాణం కాళ్ళ దగ్గరికి వస్తుంది అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య మిమ్మల్ని చూసుకోమన్నారు అనగానే, నన్ను చూసుకోమండం కాదు, నిన్ను వాడు చూసేలా నేను చేస్తాను. అత్తయ్య నా కోడల్ని తీసుకుని నేను షాపింగ్కి వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. మంచిది అపర్ణ, ఇన్ని రోజులకి కోడలతో సహా షాపింగ్కి వెళ్తున్నావు, వెళ్ళు వెళ్ళు, నీకు నచ్చిన బట్టలు కొనుక్కొని మీ కోడలికి నచ్చినవన్నీ కొనివ్వు అని అంటారు ఇందిరాదేవి. సరే అత్తయ్య అని చెప్పి ఇక కావ్యని తీసుకొని షాపింగ్కి బయలుదేరుతుంది అపర్ణాదేవి. ఇక అపర్ణాదేవి షాపింగ్లో కావ్యకి నప్పే అన్ని డ్రెస్సుల్ని కొంటుంది. అత్తయ్య ఇదేంటి నాకు డ్రెస్సులేంటి అని అంటుంది. పిచ్చి ముఖమా, ఇంకొక పది రోజుల్లో మీరు హనీమూన్కి వెళ్తారు, అప్పుడు ఈ చీరలు కట్టుకుంటే ఇబ్బందిగా ఉంటుంది. చూడు ఇలాంటి మోడ్రన్ అలాగే వెస్ట్రన్ వేసుకో, ఇవి హుందాతనంగా ఉంటాయి, అలాగని కంఫర్ట్గా ఉంటాయి, రాజుకి కూడా ఇలాంటి ఇష్టం అని అంటుంది. అత్తయ్య ఒకవేళ ఆయనకి అనగానే, అయ్యో హనీమూన్లో ఇలాంటివే వేసుకోవాలి సరేనా అని అంటుంది. సరే అత్తయ్య అనగానే ఇక లోపలే నవ్వుకుంటుంది అపర్ణాదేవి. నేను నీకు రాజ్కి హనీమూన్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లను చేసేశాను, వాడికి తెలీదు, నువ్వు చెప్పొద్దు అనగానే, అత్తయ్య ఆయనకి ఇష్టం లేకపోతే అనగానే, అందుగురించే నీకు వాడి దగ్గరగా ఉండమనింది, వాడికి నువ్వంటే ఇష్టమే కానీ ఎందుకో ఆలోచిస్తున్నాడు చూడు.
ఇప్పటిదాకా నిన్ను కోడలిగా అనుకోలేదు. ఇప్పటి నుండి నీ గురించి తెలిసాక నీకు ఏమీ చెయ్యలేదే అన్న బాధే ఎక్కువయింది. ఆ అనామిక వల్ల ఇంటి పరువు, ఇంట్లో మనశ్శాంతి పోయాయి. నీ వల్ల ఇంట్లో ఆనందం అలాగే ఎలా ఉండాలి అన్నది తెలిసింది. నీలాంటి కోడల్ని ఇక దూరంగా ఉంచుకుంటే నన్ను నేనే క్షమించుకోలేను అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య అని చెప్పి కౌగిలించుకుంటుంది కావ్య. అత్తయ్య, ఒకటి మాత్రం చెప్తాను, ఏదో తప్పు జరిగిపోయిందని మనిషిని క్షమించకుండా దూరం పెట్టకూడదని మీరు అంటూ ఉంటారు. మరి మామయ్య గారిని ఎందుకు మీరు దూరం పెడుతున్నారు అని అంటుంది కావ్య. అవన్నీ పక్కన పెట్టు కావ్య, నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాలి అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఇంటికి ఇద్దరూ చాలా సంతోషంగా వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా అప్పు ఇక రోడ్డుపై నడుచుకుంటూ ఒక ఆఫీస్కి వెళ్తుంది. ఏంటమ్మా, నువ్వు వచ్చి చాలాసేపు అయింది, దేనికోసం వచ్చావు? నీకు కవితలంటే ఇష్టమా? రాస్తావా? ఈ పేపర్స్కి కవితలు రాసేవారు కావాలి అని అంటారు. సార్, నాకు కవితలు రావు, కానీ నా ఫ్రెండ్కి కవితలంటే చాలా ఇష్టం, తను చాలా బాగా రాస్తాడు, తనకి మీరు ఒక అవకాశం ఇవ్వాలని ఇక్కడికి వచ్చాను అనగానే, అవునా, మరి నీ ఫ్రెండ్ని తీసుకురాలేదేంటి అని అంటారు ఇక ఆ పేపర్ యజమాని. అంటే తనకి నేను ఇలా రికమెండేషన్ చేస్తున్నానని తెలియకూడదు, తనకు తెలియకుండానే తనకి ఫోన్ చేసి మీరే ఆఫర్ ఇచ్చారని చెప్పండి, తన కవితలు చాలా బాగుంటాయి అని అంటుంది అప్పు. అంటే నువ్వు వెనకాల ఉండి తనతో కవితలు రాయిస్తావా? ఏ తను చాలా పూరా అనగానే, లేదు సార్, తను దుగ్గిరాల ఇంటి వారసుడు అని చెప్పి అంటుంది. అవునా, వాళ్ళకి రికమెండేషన్తోనే పని అయిపోతాయి కదమ్మా అని అంటారు. తనకు కూడా అలా ఇష్టం ఉండదు, తను కూడా తన సొంత శక్తితో పైకి రావాలి. తన కవితలు మీరందరూ చక్కగా విని అవి బాగుంటేనే తనకి అవకాశం ఇవ్వమని అంటూ ఉంటారు అని అంటుంది అప్పు. సరే ఫోన్ చెయ్యమ్మా, మీ ఫ్రెండ్షిప్ చాలా వాల్యూ అయింది అని అంటారు. ఇంతలో కళ్యాణ్కి ఫోన్ వస్తుంది. కిందికి గబగబా వచ్చి, వదినా వదినా, నాకు పత్రిక వాళ్ళు ఫోన్ చేశారు, నా కవితకి వాళ్ళు ఫిదా అయిపోయారంట, అందుకే కలవడానికి వెళ్తున్నాను. నాకు ఇన్ని కోట్లు వారసత్వానికి నేను వారసుడినైనా నా కవితలు రాసి ఆ పేమెంట్ అంటేనే నాకు చాలా వాల్యూ వదినా అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తావు, వెళ్ళు నాన్న అని అంటారు అపర్ణాదేవి. ఇక తను పరుగు పరుగున ఇక కవిత రాయడం కోసం ఆఫీస్కి చేరుకుంటారు. సార్ ఫోన్ చేసి రమ్మన్నారు అనగానే, అవును నువ్వు కవితలు చాలా బాగా రాస్తావని వీళ్ళు వాళ్ళు అన్నారు, నీ ఫోన్ నెంబర్ చూసి చేశాను, ఏది నువ్వు రాసిన కవితలు చూపెట్టు అని అంటారు. ఇక తను రాసిన పుస్తకమే తీసుకొచ్చి వాళ్ళకి చూపిస్తారు ఇక కళ్యాణ్. ఇక కవితలు చాలా బాగా నచ్చుతాయి, మీ కవితలు చాలా బాగున్నాయి, ప్రతిరోజు మా పేపర్లో మీరు నాలుగు కవితలు ప్రతిరోజు రాయండి, అలాగే ఈ కవితల కోసం చాలామంది ఎదురు చూసేలా మీ మనసులో ఉన్న ప్రతి భావన ఈ పేపర్పై రాయండి అని అంటారు. Thank you so much sir, నన్ను నన్నుగా గుర్తించేది నాకు కావాలి, మీకు నాలుగు కాదు నా మనసు నిండా ఉన్న కవితలు మీకు ప్రతిరోజు పంపిస్తాను అని అంటారు కళ్యాణ్. ఇక అప్పు అని తెలియకుండా తనకి అవకాశం వచ్చేలా చేస్తుంది అప్పు. ఇక కళ్యాణ్ మానసిక బాధంతా తగ్గించి కవితలు రాస్తూ మనసు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అప్పు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.